కాబట్టి మీ యొక్క అశేషమైన కృపను మా ఎందుకు కురిపించి మమ్మల్ని ఈ కష్టాల నుండి గట్టె గట్టెక్కవలసిందిగా కోరుతున్నాము అని కన్నీళ్లతో మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మన ఆయన పాదాల దగ్గర మన సమస్యని ఒక్కసారి నివేదించిన తర్వాత ఓం నమో నారాయణాయ మంత్రం కంటిన్యూగా చెప్పాలి తల్లి. మీరు ఎంత గట్టిగా చెప్పగలిగితే స్వామి అంత తొందరగా మనకి వశమవుతాడు తల్లి. ఆయన యొక్క కరుణ మన మీద కురిపిస్తాడు. కాబట్టి మనం ఓం నమో నారాయణాయ మంత్రం మాత్రం కంటిన్యూగా చెప్పాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక విగ్రహం కాదమ్మా లోపల ఉన్నది, సాక్షాత్తు భగవంతుడు ఆయన వచ్చి కూర్చొని ఉన్నాడు తల్లి. ఒక మనిషితో మీరు ఎలా అయితే మీ కష్టాన్ని చెప్పుకుంటారో, ఒక మనిషితో ఏ విధంగా అయితే మీ కష్టాన్ని తీర్చమని వేడుకుంటారో ఆ విధంగా మీరు మనస్ఫూర్తిగా ఆయన యొక్క పాదాలను పట్టుకోవాలి తల్లి. మీ మనసుతో మాట్లాడండి, ఆయనతో, శరీరంతో కాదు. మీ మనసును ఎంత తొందరగా దగ్గరగా ఆయన దగ్గర తీసుకెళ్తే, మనం ఎక్కడో ఒక దీపం ఉందనుకోండి, మన చీకట్లో ఉన్నాం, మన ప్రయాణం చీకటి నుండి వెలుగులోకి రావాలంటే మన ఆ దీపం వరకు ఎలా అయితే వెళ్ళి వెళ్తామో, ఆ దీపం దగ్గరికి వెళ్ళినప్పుడు మన జీవితం మన మన దగ్గర వెలుగు ఎలా వస్తుందో, అలాగా మనం ఆ దీపం దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే భగవంతుడనే దీపం ఇక్కడ ఉంది, మనం కష్టాలనే చీకట్లో ఉన్నాం కాబట్టి మనం ఆ దీపం దగ్గరికి వస్తున్నాం. ఇప్పుడు మనసు మనసుతోని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన జీవితంలో వెలుగు ఎలా వచ్చిందో, అంటే మన ముఖం మీద వెలుగు ఎలా కొట్టిందో ఆ విధంగా మన జీవితంలో వెలుగు వస్తుంది తల్లి. కాబట్టి ఓం నమో నారాయణ మంత్రం మాత్రం గట్టిగా చెప్పండి, పూర్ణ విశ్వాసంతో చెప్పాలమ్మా. ఎందువల్లంటే స్వామి ఉన్నారా లేదన్న డౌట్తో మీరు వచ్చారనుకోండి, నిజంగా ఉన్నారా లేదన్నట్టే ఉంటదమ్మా. స్వామి పూర్ణంగా కూర్చొని ఉన్నారని మీరు ఎప్పుడైతే అనుకున్నారో ఆటోమేటిక్గా ఆయన ఎదురుకుండా మీకు దర్శనం అవుద్ది. మనందరం కూడా ఆయన ఒళ్ళో కూర్చుని ఉన్నాం, ఒళ్ళో నిలబడి ఉన్నాం, ఆయన యొక్క సన్నిధానంలో ఉన్నాం కాబట్టి మన గోడు వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మనం ఎలా చెప్పుకోవాలనేది మనకు తెలియట్లేదు తల్లి. మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మనస్ఫూర్తిగా చెప్పిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనుకున్నారు? కళ్ళని నీళ్ళు వస్తాయమ్మా. నిజంగా కష్టం ఉండి ఆ కష్టం భరించలేని భరించలేనంత ఉంటే ఆ కష్టంతో మనం ఎప్పుడైతే ఆయనకి నివేదన చేసుకున్నామో ఆటోమేటిక్గా ఏమవుద్ది అనుకున్నారు, మన కళ్ళ నీళ్ళు వస్తాయి. మన కళ్ళ నీళ్ళు రావట్లేదు అనుకోండి, మనకి ఇంకా పూర్ణంగా ఆయన ఆయనకి నివేదన చేసుకోలేనట్టే దాని అర్థం. వచ్చే వెళ్ళిపోయామనుకుంటే ఏంటి ఉపయోగం ఉండదమ్మా. కారణం ఏంటంటే ఒక చెరువులో దిగి ఒళ్ళు తోముకోకుండా స్నానం చేసి ఎక్కేసామనుకోండి గట్టు, ఏమై ఉపయోగం ఉపయోగం అమ్మా? మన ఒంటి పని మన ఒంటినే ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చి మీరు ఏదో వచ్చి వెళ్ళిపోయాను అనుకోకండి, ఇక్కడ అంతా ఒక సిస్టమేటిక్గా జరుగుద్ది. కారణం ఏంటంటే మనకు ప్లేట్ నిండా ఆహారం పెట్టించారు ఆయన తినమని కడుపు నిండాన. మనం ఏం చేస్తున్నాం అమ్మా? ఒక ప్రసాదం లేకపోతే ఒక చిన్న బూరో ఏదో నోట్లో వేసుకుని వెళ్ళిపోతున్నాం. దానివల్ల మన కడుపు నిండుతుందా?
ఎప్పటికీ నిండదు.
నిండదమ్మా. అందువల్ల ఏంటంటే పూర్ణంగా ఉండాలి తల్లి. ఉదయం ఎనిమిదిన్నరకు వస్తే మధ్యాహ్నం ఒంటి గంటన్నర అవుద్ది. ఎందువల్ల అంటే స్వామి ఒక్కోటి ఒక్కోటి క్లియర్
చేసుకుంటా
ఒక్కోటి ఒక్కోటి క్లియర్ చేసుకుంటా పూర్ణంగా శక్తిని ప్రసాదిస్తారు తల్లి. కాబట్టి మీలో అర్జెంట్ పనులు ఉన్న వాళ్ళు వెళ్ళండి తప్ప మిగతా వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర పని లేని వాళ్ళు మాత్రం కంపల్సరీ స్వామి సన్నిధానంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎంత ఎక్కువ సమయం ఇక్కడ గడిపితే అంత విలువైన శక్తిని మనం పొందగలుగుతాం. కాబట్టి మనం అందరం కూడా పూర్ణంగా శక్తిని పొందడానికి ప్రయత్నం చేద్దాం. ఓం నమో నారాయణయ్య. ఇప్పుడు మహాసంకల్పం చేస్తామమ్మా. ఈ మహాసంకల్పంలో ఏం జరుగుద్ది అంటే లోపల స్వామివారితో పాటు ముక్కోటి దేవతలు వచ్చి కూర్చుంటారు తల్లి. మీరు ఓం నమో నారాయణ మంత్రం గట్టిగా చెప్పగలిగితే అక్కడ నుండి మీరు ఇక్కడికి వచ్చే వరకు చెప్పి తర్వాత ఉన్నప్పుడు కూడా కంటిన్యూగా చెప్పుకోవాలి, ఎవరితో మాట్లాడకూడదు. ఇక్కడ మీరు భగవంతుడు కనెక్ట్ అవ్వండి.
భగవంతుడు
మీకు భగవంతుడికి మధ్యలో ఇంకో వ్యక్తి లేరు. ఎందువల్లంటే నాకు భగవంతుడికి మధ్యలో వ్యక్తి లేరు, మీకు కూడా అలాగే ఉన్నారు ఆయన.
భగవంతుడి మధ్యలో ఇంకో వ్యక్తి ఉన్నారు.
కాబట్టి మనందరి తండ్రి ఆయన. కాబట్టి మనం ఏం చేయాలంటే ఏ విధంగా అయితే మనం చెప్పుకుంటామో ఆ విధంగా మనం మన సమస్యను కానీ మన తండ్రితో మా ఆ విషయాన్ని కానీ చెప్పుకోగలిగితే అప్పుడు మనకు పూర్ణ ఫలితం వస్తుంది తల్లి.
మన తండ్రితో
కాబట్టి కంటిన్యూగా ఓం నమో నారాయణ మంత్రం మాత్రం చెప్పండి. దానివల్ల ఆయన వింటున్నాడు ఇప్పుడు మీ మాటలన్నీ కూడా. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు చెప్పండి. ఎప్పుడైతే చెప్పారో ఆటోమేటిక్గా ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ముక్కోటి దేవతలు వచ్చి కూర్చున్నారు కాబట్టి మనం ఏ సమస్య అయినా సరే ఉంటే ఆ దేవతల్లో మనకు సంబంధించిన దేవత అందరూ ఉంటారు కాబట్టి మన కష్టానికి సంబంధించిన దేవత ఒక్కసారి ఆయన యొక్క చూపు పడితే ఆటోమేటిక్గా పూర్ణంగా ఆ సమస్య పరిష్కారం అవుద్ది.
కాబట్టి
కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా పూర్ణ విశ్వాసంతో చేసుకోండి తల్లి.
చేసుకోండి.
ఓం నమో నారాయణాయ.